కర్నూలు నగర కాంగ్రెస్ కమిటీ నూతన అధ్యక్షుడిగా షేక్ జిలాని భాష సోమవారం కర్నూలు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కర్నూలు డీసీసీ అధ్యక్షులు పి మురళీకృష్ణ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో పదవి బాధ్యతలు స్వీకరించారు. జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం రికార్డులో సంతకాలు చేసిన జిలానీ భాష ఆయన మాట్లాడుతూ ప్రతి వార్డులో బలోపేతం చేసి వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అత్యధిక వార్డుల్లో గెలిపిస్తామని జిలానీ భాష హామీ ఇచ్చారు. అనంతరం నగర కాంగ్రెస్ మాజీ అధ్యక్షులు జాన్ విల్సన్ వీడుకోలు సన్మానం, నూతన అధ్యక్షులు జిలానీ భాషకి స్వాగత సన్మానం చేశారు.
ఏదైతే మా మీద నమ్మకంతో మాకు బాధ్యతలు ఇచ్చారో ఆ బాధ్యతల్ని హండ్రెడ్ పర్సెంట్ నిర్వర్తిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. యాభై రెండు వార్డులు ఏవైతే ఉన్నాయో ఆ యాభై రెండు వార్డుల్లో కమిటీలు వేసుకొని కార్యకర్తల్ని కమిటీల ద్వారా కార్యకర్తల్ని ప్రోత్సహించి కాంగ్రెస్ పార్టీని బలోపేతం దిశగా పనిచేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. రాబోయే ఎన్నికల్లో కార్పొరేషన్ ఎన్నికలైతేనేమి, సార్వత్రిక ఎన్నికైతేనేమి, కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ కర్నూలు జిల్లాలో కొండారెడ్డి బుర్జి మీద కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. కాంగ్రెస్ పార్టీ రాబోయే రోజుల్లో సెంటర్లో వస్తుందన్న విషయం ఏదైతే అందరికీ తెలిసిపోయిందో, ఎవరిని అడిగినా కూడా కాంగ్రెస్ పార్టీ నెక్స్ట్ గవర్నమెంట్ సెంటర్లో వస్తుంది అని చెప్పి వాళ్ళే అంటున్నారు, మేము అడగక్కర్లే. రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ మొన్న ఏదైతే షర్మిలమ్మ గారు మ్యాండేట్ ఇచ్చారో కూటమి ప్రభుత్వానికి, నలభై ఎనిమిది గంటల లోపల ఎవరైతే స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ని తొలగించారో వాళ్ళని మళ్ళీ విధుల్లో తీసుకోకపోతే నిరాహార దీక్ష చేస్తామని చెప్పి వాళ్ళకి మ్యాండేట్ ఇచ్చారో, ఇమీడియట్గా కూటమి ప్రభుత్వం దిగొచ్చి ఆ నాలుగు వేల రెండు వందల మంది ఎంప్లాయీస్ని తీసుకోవడమే కాంగ్రెస్ పార్టీ విజయం కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో షర్మిలమ్మ గారు ముఖ్యమంత్రి కావడము తథ్యం, రాహుల్ గాంధీ కూడా ప్రధానమంత్రి కావడం తథ్యం. కర్నూలు జిల్లాలో, రాష్ట్రంలో, కర్నూలు జిల్లాలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరబోతుంది త్వరలో. దయచేసి అందరూ సహకరించాలి, కార్యకర్తలు ముందుకు రావాలి కాంగ్రెస్ పార్టీకి పనిచేయడానికి. మేమంతా సిద్ధంగా ఉన్నాం మీతో పాటు పనిచేయడానికి. దయచేసి రండి, చేయి చేయి కలుపుదాం.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.